అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. నేడు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది. మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి, వారి ప్రేమను అర్థం చేసుకోండి. ఇక వారం మధ్యలో మీకు ఊహించని ఖర్చులు ఉంటాయి. ఇంట్లో సంతృప్తికరమైన వాతావరణం అయితే ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉంటే మేలు. వారాంతంలో శుభవార్త వినే అవకాశాలున్నాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ఖర్చుల నియంత్రణ అవసరమవుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మేలు కలిగిస్తుంది. రోజువారీ కార్యకలాపాలు సజావుగా సాగిపోతాయి. భూమి కొనుగోలు ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సహోద్యోగుల సహకారం అయితే లభిస్తుంది. ఉత్సాహంగా పనులు చేయగలుగుతారు. ఆరోగ్యంగా ఉంటారు. వ్యాపార విస్తరణలో ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అయితే ఉంటుంది. శుభకార్య ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. పలుకుబడి పెరుగుతుంది. దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి. మరియు మీకు వివాహ శుభకార్యాలు కూడా జరగడం జరుగుతుంది. వివాహానికి సంబంధించినటువంటి మంచి సంబంధాలు అయితే రావడం జరుగుతుంది. వివాహం కాని వారికి విహారయాత్రలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త పనులు ప్రారంభించటంపై మీ మనసు ఉంటుంది. ఉద్యోగులకు అధికారులకు ఆదరణ అయితే లభిస్తుంది. అన్నదమ్ములతోటి అభిప్రాయ భేదాలు కాస్త తలెత్తవచ్చు. వ్యాపారస్తులకు మంచి సమయంగా గడుస్తుంది. గతంలో నిలిచిపోయిన పనిలో కదలిక అనేది వస్తుంది. కోర్టు వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు అనేవి వస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. శుభవార్త వింటారు. గణపతి ఆలయాన్ని సందర్శించండి. ఇక రోజువారీ కార్యకలాపాలు నిర్విఘ్నంగా సాగిపోతాయి. శుభకార్య ప్రయత్నాల్లో కదలిక వస్తుంది. ప్రయాణాలతో కార్యం సాఫల్యమవుతుంది. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగులు ఉత్సాహంగా పనిచేస్తారు. పదోన్నతి అనుకూల స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణం, ఇంటి మరమ్మతులకు సంబంధించినటువంటి పనులు చేపట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. తీర్థయాత్రలు అయితే చేపడతారు. భూ లావాదేవీలలో లాభాలు అందుకుంటారు. హనుమాన్ చాలీసాను జపించండి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇంట ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టిన పనులు సమయానికి బట్టి పూర్తి చేస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం అందుకోవడం జరుగుతుంది. ఆదాయం పెంచుకోవడంపై దృష్టిని కొనసాగిస్తారు. ఆరోగ్యం నిలకడగానే ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 14. మరి లక్కీ కలర్ అయితే బ్లాక్. మరి నేటి పరిహారంలో చూసినట్లయితే రావి చెట్టు కింద ఉదయాన్నే 5 గంటల నుండి మీరు 7 గంటల మధ్య ఈ రోజు మీరు ప్రదక్షిణలు చేసి 10 నిమిషముల పాటు ఆ రావి చెట్టుకి కుంకుమార్చన, పసుపు సమర్పించి అగరబత్తి వెలిగించి పూజ నిర్వహించాలి.
ఆ లక్ష్మీ పూజను నిర్వహించిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళినట్లయితే మీరు ఇంట్లో ఒక వృద్ధురాలికైనా కానీ చిన్న పిల్లలకైనా సరే మీరు 101 రూపాయలు దానం ఇవ్వండి. ఈ విధంగా పరిహారము చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ తొలగిపోయి మీ నుండి కూడా నెగిటివిటీ తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీకు మంచి కాలము ముందు రానున్నది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.